Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
కలిపి ఈ రోజు ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడుతున్నారు. ప్రాణాలు పోతున్నా కూడా ఈ ప్రభుత్వానికి పట్టదు. కాబట్టి మనమంతా ఒకటే ఆలోచన చేయాలి. ఎప్పుడు కూడా ఐవార్పల్లిలో మెజార్టీనే ఇచ్చారు, చాలా ధన్యవాదాలు, చాలా సంతోషము. ఇదే ఊపు ఉత్సాహము ఈ రోజుకి కూడా తగ్గలేదు. ఈ రోజు ఓడిపోయినా కూడా ఈ రోజు ఒక కార్యక్రమానికి ఇంతమంది ఇంతమంది హాజరైనారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మళ్ళీ రాబో రోజుల్లో కూడా ఇదే కలిసికట్టుగా మనమంతా కూడా ఏ విషయం పైనైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యక్రమం విజయవంతం చేసుకుంటూ మరి ఈ ప్రజా పోరాటంలో ఆ నాయకునికి మనమంతా కూడా సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. మరి ఈ ఎలక్షన్లో కూడా వారికి తగిన బుద్ధి చెప్పే రీతిలో మనమంతా కూడా కష్టపడి మన పార్టీ నాయకుల్ని గెలిపించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబో రోజుల్లోని కాదు, గతంలో మన పార్టీ మొదలైండే పోరాటాలేం మన పార్టీకి కొత్త కాదు. ప్రజల కోసం మంచి జరిగేదానికోసం ఎంతవరకైనా దేనికైనా సిద్ధపడి ముందుకు వెళ్ళాలి. మేము కూడా మీ అందరితో బా సమానంగా ప్రతి కార్యక్రమంలో పాలు పంచుకొని మరి ప్రతి పోరాటంలో కూడా భాగమై ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాయ మాటలు చెప్పే వాళ్ళని నమ్మొద్దండి. మహిళలంతా కూడా ఏదో ఒక పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా లబ్ధి చేకూరింది. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏ విధంగా ఉందక్క? మీరంతా గమనిస్తున్నారు కదా. ఏమ్మా ఎట్లుంది ఇప్పుడు పాలన? అమ్మవాడి ఇస్తాడు, అమ్మవాడి అందరికీ ఇస్తానన్నాడు. ఎంతమందికి అమ్మవాడి వచ్చిందో గ్రామాల్లో తిరిగితే తెలుస్తుంది. ఏ ఇప్పుడు గెలిచిన నాయకులు ఒక్కరన్నా గ్రామాలు తిరిగినారా? అప్పుడు గతంలో మీటింగులు పెట్టి మహిళలంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఏ ఒక్క పథకం వేసినా పండగ వాతావరణంలో కలకలలాడుతున్న గ్రామాలు. రైతుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు, మహిళల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం నాయకులంతా కూడా కక్ష సాధింపుల మీద ఉన్నటువంటి దృష్టి ప్రజల పాలన పైన లేదు అనడంలో, ఎందుకంటే ఈరోజు గమనిస్తున్నాం మనమంతా, ఎక్కడన్నా నాయకులు ఎక్కడన్నా బయట గ్రామాల్లో కనిపిస్తున్నారా? కనిపించడం లేదు. జోబులు నింపుకునే ప్రయత్నాలు.
जरा दिल्ली में वीडियो करते जरा से हाथ नीचे
कौन करता है? कौन करता है?
జిల్లు వాడుతుంది తెలంగాణ. ఆ పేపర్ అక్కకి.
ఆపాలి మెడికల్ ప్రైవేటీకరణను, ఆపాలి ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలి. మెడికల్ ప్రైవేటీకరణను నిర్వహించాలి. ప్రభుత్వమే మెడికల్ కళాశాలలను నిర్వహించాలి. ప్రభుత్వమే మెడికల్ కళాశాలలను నిర్వహించాలి. ప్రభుత్వమే మెడికల్ కళాశాలలను రద్దు చేయాలి. పీపీ విధానంను రద్దు చేయాలి. పీపీపీ విధానంను కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. పేద బడుగు బలహీన వర్గాల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. జై జగన్, జై జగన్. వైవీఆర్ అన్న నాయకత్వం, వైవీఆర్ అన్న నాయకత్వం.